KTR అన్న బీఆర్ఎస్ పార్టీ అన్న రేవంత్ ప్రభుత్వానికి తగ్గ వణుకు కాదు, అసలు మామూలు భయం కాదు, వేరే లెవెల్ భయం. నిన్న ఆదిలాబాద్ సైడ్ ఏమో KTR గారు వెళ్ళడం జరిగింది, ఇటు వరంగల్ పరకాల సైడ్ ఏమో హరీష్ రావు గారు వెళ్ళడం జరిగింది. ఇక ఇద్దరు రావడంతో రాష్ట్ర ప్రభుత్వానికి భయం పుట్టి దెబ్బకు పత్తి కొనుగోలు వ్యవహారంలో సీసీఐ, అదేవిధంగా ఎవరైతే మేము పత్తి కొనం, ఏడు ఎకరానికి ఏడు క్వింటలు మాత్రమే కొంటాము అని ఏ విధంగా అయితే కొన్ని కండిషన్లు పెట్టాయో ఆ కండిషన్ పైన నిన్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు, బడా నాయకులు, ప్రభుత్వాన్ని గడగడలాడించే వీరాది వీర నాయకులు, భారతదేశానికి ముచ్చెమటలు పట్టించే కృష్ణార్జునులు, వాళ్ళిద్దరు రంగంలో దిగడంతో ప్రభుత్వం పత్తి కొనుగోలు చేస్తాం అన్నట్టుగా చెప్తా ఉంది. విషయాన్ని చూసుకోండి. అధైర్యపడకండి, మేమున్నాం, మళ్ళీ బీఆర్ఎస్దే అధికారం, సమస్యలన్నీ పరిష్కరిస్తాం, కాంగ్రెస్ రైతు రైతుల్ని పట్టించుకుంటలేదు, హామీలన్నింటినీ పక్కన పెట్టింది, కిసాన్ కపాస్ యాప్ దేనికోసం, ఫోన్లు లేని రైతన్నల పరిస్థితి ఏంటి, అకాల వర్షాలు చలి వల్లే పత్తికి తేమ శాతం, విదేశాల నుంచి కేంద్రం పత్తిని దిగుమతి చేసుకుంటుంది. అబ్బా అబ్బా చూసారా, విదేశాల నుంచి కేంద్రం పత్తిని దిగుమతి చేసుకుంటుందట. అవసరమా ఇది? మన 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 రాష్ట్రంలో ఎంత తలుచుకుంటే తెల్ల బంగారాన్ని పండించుకోవచ్చు, తెల్ల బంగారం బ్రహ్మాండంగా పండుతుంది మన నెలల్లో. ఇక kcr ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎక్కడ పడితే ఆడ పత్తిని బీభత్సంగా పండించడం మొదలుపెట్టారు. మరి తెలంగాణలో గింత ఉత్పత్తి అయితే మనం ఎగుమతి చేయాలి కానీ దిగుమతి చేసుకున్నాడు ఏంది వ్యవహారం పాడు కాకపోతే? రాష్ట్రంలో పండే పత్తిని కొంటలేదు, బీజేపీపై ఒత్తిడి తేవడంలో కాంగ్రెస్ విఫలం, ఆదిలాబాద్ మార్కెట్లో అన్నదాతలతో KTR. ఇక హరీష్ రావు గారిని చూసుకుంటే నాలుగు వందల ఆరు మంది రైతుల ఆత్మహత్యలు, అన్నదాతలపై లాఠీ చార్జీలు, కరెంటు నుంచి కాంటా దాకా అన్ని సమస్యలే. పత్తిని ప్రభుత్వం కొనకపోతే జూబ్లీహిల్స్ ప్యాలెస్ ముందు పోస్తాం, రైతులను పట్టించుకోరు, కానీ విజయోత్సవాలు ఎందుకు? కాంట్రాక్టర్లకు బీజేపీ లాభం చేస్తుంది, రైతులకు కేంద్రం అన్యాయం చేస్తుంది, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. అయితే మీకు ఒక మంచి మాట చెప్పాలా అన్నా, మొలదారం లేనోనికి అంత పౌరుషం ఉంటే మొలదారం ఉన్నోనికి ఎంత పౌరుషం ఉండాలన్నా అన్నట్టు బండి సంజయ్ కేంద్ర సహచార సహాయక మంత్రి అని గొప్పగా బిరుదులిచ్చుకునే మనిషి బండి సంజయ్, ఎప్పటికీ హిందుత్వం, మతతత్వం, ముస్లిం అనుకుంటూ లొల్లులు పెట్టుకునే మహామనిషి. మరి ఈ రోజని ఎందుకని పత్తి కొనుగోలు విషయంలో కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి సహాయక చర్యలు కానీ, లేకుంటే ప్రయోజనాలు కానీ, లేకుంటే ఆర్థిక పరిస్థితులు కానీ, కేంద్రం నుంచి వచ్చే పైసలు కానీ, వీటిపైన బండి సంజయ్ ఏ రోజు మాట్లాడలేదు, ఏ రోజు కూడా ఏ రోజు కూడా మాట్లాడలేదు, దాని గురించి పట్టించుకునే లేదు. అయితే దీని గురించి మాట్లాడే బండి సంజయ్ అంటే, ఆహా నాకు అన్నిటికన్నా హిందూ ముస్లిం వాళ్ళు కొట్టుకుంటే నాకు సంతోషం, హిందూ ముస్లిం వాళ్ళు అసలు ఎప్పటికి కొట్టుకుంటుండాలే, నేను నాకు పరమ పంచభక్ష పరమాన్నం తిన్నంత ఆనందంగా ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే నేను ఏమంటున్నా, నిన్నేమో మావోయిస్టులారా లొంగిపోండి, లేకపోతే మేము హతమారుస్తాం, వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టే బదులు కేంద్ర మంత్రులు కేంద్ర ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు? మీరు బీజేపీలో మీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏమైనా ఉందా? మరి మీ ప్రభుత్వం అధికారం రావాలంటే మీరు ఎనిమిది మంది ఉండి భుజాల మీద కాయ కష్టాలు మోసుకొని తెలంగాణ రాష్ట్ర సమస్యలు తీరిస్తే మీ ప్రభుత్వం ఎందుకు రాదు? మీ ప్రభుత్వం కూడా వస్తుంది కదా. ఈరోజు దమ్ముంది, తెలంగాణ రాష్ట్ర రైతులకు పత్తి పండించే దమ్ముంది, తెల్ల బంగారాన్ని కొన్ని వేల క్వింటల్లో పండించి ఎగుమతి చేసేంత దమ్ముంది. అయినా కూడా పత్తి కొనుగోలు మనకు అవసరం లేదు. ఆ నరేంద్ర మోడీ ఏమో దిగుమతి చేసుకుంటున్నాడట వేరే దేశాల నుంచి. ఇదంతా వేస్ట్. బీజేపీ ప్రభుత్వమే దండగా లెక్కని చెప్పాలంటే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అండగా నిలబడి ఆ మార్కెట్లల్లా, మార్కెట్ యార్డులల్లా, ఆ యొక్క పత్తి మార్కెట్ల దగ్గర పోయి కొట్లాట చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తున్నారని తెలిసి ఆ యొక్క సీసీఐ వాళ్ళు కావచ్చు, లేకుంటే ఆ మార్కెట్లో కొనుగోలు చేసే కొందరు మనుషులు కావచ్చు, అందరూ మూసేసి జనం లోపల రాకుండా పారిపోయిన వ్యవస్థనట. మరి అంత భయం ఎందుకు బీఆర్ఎస్ అంటే? KTR అంటే ఎంత అంత ఎందుకు భయం? హరీష్ రావు అంటే అంత భయం ఎందుకు మీకు? గతంలో ఉన్నప్పుడు kcr ప్రభుత్వము పదమూడు వేల ఐదు వందల రూపాయలు కనిష్ట గరిష్ట పదివేల నుంచి మొదలు పెడితే పదమూడు వేల ఐదు వందల వరకు కనిష్ట గరిష్ట రేటుతోటి బ్రహ్మాండంగా పత్తులు అమ్ముకునేటారు రైతులు, ఇబ్బంది లేకుండా రైతులు రాజు లెక్క మారుతున్న తరుణంలో అప్పుడు రాజకీయాలు మొదలుపెట్టారు. ఇప్పుడేమో చేసుడు వల్ల రావట్లేదు. అప్పుడేమో kcr పత్తులకు పెంచిండు కానీ ఇటు యూరియా బస్తాలు కూడా పెంచిండు కదా అని చెప్పారు. ఆ రోజు బాగా మాట్లాడారు. ఈ రోజు ఇటు వీళ్ళకు యూరియా యూరియా బస్తా అందించడం కూడా చేతనం కావట్లేదు, ఈ రోజు పత్తి కొన కూడా చేతనం కావట్లేదు. ఇంత దిక్కుమాలిన ప్రభుత్వం, ఇంత చేతగాని ప్రభుత్వం, ఈ చేత కాదు నీకు అన్న దానికన్నా గొప్ప ముచ్చటేమైనా ఉందా? నీకు కాదు ఇక కాదు కాదు అని చెప్పేదానికి ఇంకా ఇంకా వడ్డేమైనా ఉందా? లేదు కదా. విచిత్రం ఏందో తెలుసా, బీజేపీ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కమిషన్ అనేది పని చేయదు. ఒక కింటా మీద ఒక ఐదు వందల ప్రభుత్వానికి పోయి ఉండుంటే ఈరోజు రాష్ట్రంలో చెత్తతో సహా తడిచిపోయిన పత్తితో సహా పూర్తి స్థాయిలో పత్తిని కొనుక్కోబోయేటోళ్ళు వీళ్ళు. కొంచెం ఆ ఫలానా రైతు ఐదు వందల కింటాలు అయితే అందునుంచి ప్రతి కింటాకు ఐదు వందల రూపాయలు వసూలు చేయాలి, అది ప్రభుత్వం సీదా రేవంత్ రెడ్డి అకౌంట్లో పడాలి అని చెప్పి ఉండుంటే, బండి సంజయ్ కూడా అదే చెప్పి, కేంద్ర వీళ్ళు బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్పుంటే ఈరోజు పత్తి ఆకులు, అదేవిధంగా పత్తి వెళ్ళేదాని కింద ఉంటాయి కదా కింద కాయలు, ఆ కాయలు చెట్టు కర్రలు సైతం కూడా ఈరోజు కొనుగోలు చేసుకునేటోళ్ళు. అంత దరిద్రమైన ప్రభుత్వాలు ఈరోజు దాపరించడం వల్లనే రాష్ట్రంలో రైతులకు బ్రతుకులేదు, ప్రజలకు బ్రతుకులేదు, యువతకు బ్రతుకులేదు. అడుక్కుంటున్నారు. ప్రపంచ దేశాలు ఎక్కడ లేని యువత భారతదేశంలోని తెలంగాణలోనే ఉంది. నిరుద్యోగంగా తిరుగుతూ ఉన్నారు. డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసుకున్నా కూడా హైదరాబాద్కు పోతే పది వేలు కూడా చక్కగా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు. అంత దారుణానికి దిగజారు కారణమైంది ఇట్లాంటి రాజకీయ నాయకులు. ఇట్లాంటి రాజకీయ నాయకులు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఇంత ఘోరానికి దుస్థితికి పాల్పడింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మేమున్నాం, మీరు అధైర్యపడకండి, వచ్చే ప్రభుత్వం మనదే. ఈ కాయ కష్టమో ఏడుపు సౌపులప్పుడు మనోధైర్యాన్ని మేమిస్తాం, మీరు బాధపడకండి, మీకు అండగా మేమున్నాం అనుకుని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధైర్యం ఇస్తున్నారు. మరి బీజేపీ ఎడిపోయింది, అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎడిపోయింది, మరి తుమ్మల నాగేశ్వరరావు ఎడిపోయిండు. విడ్డూరం విచిత్రంగా ఉంది వీళ్ళ దాంట్లో.